అందరికీ నమస్కారం అండి. మనము ఈ పవిత్రమైన కార్తీక మాసంలో ఈ సమస్త జగత్తుకి తల్లిదండ్రులు ఆది దంపతులుగా పూజింపబడే పార్వతీ పరమేశ్వర్ల కళ్యాణానికి సంబంధించిన విశేషాలను, కళ్యాణం జరగడానికి దారితీసిన సంఘటనలను తెలుసుకుందాం. గౌరీ కళ్యాణం పేరుతోటి పార్వతీ కళ్యాణాన్ని స్త్రీలు ఎంతో భక్తి పారవస్యంతో పాటలుగా పాడుతూ ఉంటారు. వివాహ మండపంలో కళ్యాణ వేదిక మీదకి వధువు వెళ్లే ముందు గౌరీ పూజ చేయడం మన వివాహ సంప్రదాయంలో ఒక భాగం. శ్రీనాథ మహాకవి హరవిలాసం అనే కావ్యంలో పార్వతీ పరమేశ్వర్ల కళ్యాణానికి సంబంధించిన ఘట్టాలను ఎంతో అద్భుతంగా వర్ణించారు. అలాగే పార్వతీ పరమేశ్వర్ల కళ్యాణం జరగడానికి ఎన్నో సంఘటనలు కారణమయ్యాయి. ఇప్పుడు వాటిని తెలుసుకుందాం. పూర్వము తారకాసురుడనే రాక్షసుడు బ్రహ్మ వలన వరాలను పొందాడు. ఆ వరంతోటి గర్వితుడై స్వర్గం మీదకి దండెత్తుతూ ఉంటాడు. ఉపద్రవాలు కల్పించి దేవతలను ముప్పు తిప్పలు పెడుతూ ఉంటాడు. దేవతలంతా ఆ రాక్షసుడు బాధ భరించలేక బ్రహ్మదేవుని వద్దకు వెళ్లి మొరపెట్టుకుంటారు. తారకాసురుడు వల్ల మాకు కలిగే బాధలు అంతా ఇంతా కాదు, మమ్మల్ని ఆ తారకాసురుడు బారి నుండి రక్షించండి అని మొరపెట్టుకుంటారు. అప్పుడు బ్రహ్మదేవుడు వాళ్ళకి ఈ విధంగా నచ్చ చెప్తాడు. దేవతలారా, వీణ్ణి చంపాలంటే కుమారస్వామి పుట్టాలి. దానికి చాలా పెద్ద తతంగమే ఉంది. దక్షుని కుమార్తె అయిన దాక్షాయిని శివుని భార్య. ఆమె తండ్రి మీద కోపంతో అగ్నికి ఆహుతైపోయింది. ఇప్పుడు హిమవంతుని కూతురుగా పుట్టింది. శివుడు ఆమె కోసం తపస్సు చేస్తున్నాడు. వాళ్ళిద్దరికీ మళ్ళీ పెళ్లి జరగాలి. వారి ద్వారా కుమారస్వామి జన్మించాలి. ఇదంతా అయితే గాని ఆ తారకాసుర సంహారం జరగదు. అందువల్ల మీరంతా వెళ్ళి పార్వతీ పరమేశ్వర్ల కళ్యాణం జరిగే విధంగా చూడండి అని చెప్పని చెప్తాడు బ్రహ్మదేవుడు. అప్పుడు దేవతలంతా పార్వతీ పరమేశ్వర్ల కళ్యాణానికి రంగం సిద్ధం చేస్తారు. ఎంత వారులైనా కాంతాదాసులే అన్నట్లుగా ముందుగా మన్మధుడు సహాయం కోరుతారు. మన్మధుడు తన మన్మథ బాణాన్ని ప్రయోగిస్తాడు పరమశివుడి మీద. పరమశివుడు ఆగ్రహించి మన్మధుణ్ణి భస్మం చేస్తాడు. కానీ మన్మధుడు ఉపయోగించిన మన్మథ బాణం వల్ల పార్వతీ పరమేశ్వర్ల మధ్య ప్రేమ చిగురించి అది ప్రణయానికి దారితీస్తుంది. ఇక పెద్దల సమ్మతితోటి పార్వతీ పరమేశ్వర్ల కళ్యాణానికి ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. అయితే పార్వతీదేవికి పరమేశ్వరుడితోటి పెళ్లి జరగడము తల్లి అయిన మేనకకి ఇష్టముండదు. ఎందుకంటే ఒళ్ళంతా బూడిద పూసుకుని దిగంబరంగా సంచరించే శ్మశానవాసియా తనకి కాబోయే అల్లుడు, అందాల రాశి అయిన తన కూతురికి అతనికి జోడి ఎలా కుదురుతుంది అని ఆ తల్లి కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. ఇంతకీ తన కూతురికి అసలు అతను ఏ విధంగా నచ్చాడో తెలియట్లేదు. తన భర్త అయిన హిమవంతుడు కూడా ఏ విధంగా ఒప్పుకున్నాడో అర్థం కావట్లేదు. పెళ్లి కూతురైన పార్వతీదేవి తల్లి మేనకకి మనసంతా ఆందోళనతో నిండిపోతుంది. తన ఆందోళనను ఆపుకోలేక మేనక ఒకరోజు కూతురైన పార్వతీదేవితోటి ఈ విధంగా అంటుంది. అమ్మా పార్వతి, మన అంతస్తేమిటి, మన గౌరవం ఏమిటి? నీ రూపలావణ్యాల ముందు ఆ భస్మధారి ఏమాత్రం సరిపోతాడు? అసలు అతను నీకు ఈడు జోడేనా? అసలు ఏం బాగుందనుకుంటున్నావు? కాస్తంత బుద్ధి పెట్టి ఆలోచించు తల్లి. ఈ పెళ్లి వలన నువ్వు సంతోషంగా ఉండవని నా నమ్మకం. అందుకని చెప్పి నేను పలు విధాలా నీకు నచ్చచెప్పే ప్రయత్నం చేస్తున్నాను అని చెప్పని మేనక తన అసంతృప్తిని వెల్లడిస్తుంది. ఈశ్వరుడు గురించి ఏమాత్రం తెలియని మేనక ఆ నోట ఈ నోట విన్న సంగతులతో ఉన్న పరిజ్ఞానంతో ఆ విధంగా మాట్లాడుతుంది. పార్వతీదేవి తన తల్లికి ఎటువంటి సమాధానం చెప్పకపోయినప్పటికీ ఈశ్వరుడే తనకి భర్త అన్న విషయం మాత్రం దృఢ నిశ్చయంగా సంకల్పించుకుంటుంది. ఆయన సమ్మతిని పొందడానికి తాను కఠోరమైన తపస్సు చేసింది కదా. ఆ దైవబంధం గురించి సామాన్యులకి ఏమర్థమవుతుంది? తాను దక్ష ప్రజాపతి కూతురు సతీదేవిగా, పరమశివుని అర్ధాంగిగా దక్షయాగంలో జరిగిన అవమానానికి దేహత్యాగం చేస్తూ తాను ఎక్కడ జన్మించినా గాని పరమశివునికి భార్యగానే మళ్ళీ జన్మించాలి, పరమశివుని చరణ కమలాల దగ్గరే తన జీవితం సాగాలి అని చెప్పని భావించింది. అందుకనే ఈ జన్మలో హిమవంతుని పుత్రికగా పార్వతీదేవిగా జన్మించింది. ఇది ఇలా ఉంటే శివునితోటి పార్వతీదేవి కళ్యాణానికి మరో చిక్కొచ్చి పడింది. ఒక ముసలి బ్రహ్మచారి జింక చర్మాన్ని ధరించి మోదుగు కర్రను చేతదాల్చి పార్వతీదేవి దగ్గరికి వచ్చి పుర్రెను చేతబట్టుకుని బిచ్చమెత్తుకునే వాడితోటి నువ్వేం సుఖపడగలవమ్మా అని అడుగుతాడు. అతని మాటలకి కోపం తెచ్చుకున్న పార్వతీదేవి, సంపదలు శాశ్వతం కాదు, జన్మసిద్ధి పొందాలంటే వైరాగ్యం తప్పనిసరి. అయినా ఆయన ఒంటి నిండా పూసుకునేది విభూతి, అది ఐశ్వర్యానికి ప్రతీక, నీకు తెలియదేమో అని చెప్పని ఎదురు సమాధానంగా చెప్తుంది. మరి అతను దిగంబరుడు కదా అని చెప్పి రెట్టిస్తాడు. కాదు, దిక్కులే అంబరంగా కలిగిన వాడు అని చెప్పి గడుసుగా సమాధానం చెప్పింది. అతను అనాథనుకుంటున్నాను, అతనికి తల్లిదండ్రులు బంధువులు కూడా లేరు అని చెప్పి మళ్ళీ రెట్టిస్తాడు. ఆది మధ్యాంతరహితుడై సకల సృష్టికి కారకుడైన ఆయన పుట్టుక గురించి తెలుసుకోవడం ఎవరి తరము అని చెప్పి మళ్ళీ సమాధానం చెప్తుంది. అయినా తల్లి, ఆ శ్మశానవాసుడు కాపురం ఎలా చేస్తావని చెప్పి మళ్ళీ అంటాడు. ఇక వెంటనే పార్వతీదేవికి కోపం నషాలానికి అంటుతుంది. పక్కనున్న చెలికెత్తతోటి, ఓ చెలి, అతిథిని అమర్యాదకరంగా గెంటివేయడం సభ్యత కాదని ఊరుకుంటున్నాను. ఇతని అధిక ప్రసంగము హద్దులు మీరుతోంది. ముందు ఇతన్ని ఇక్కడి నుంచి కదలమని చెప్పు అని చెప్పి అరిచి, బ్రహ్మ సత్యము, జగత్తు మిథ్య, దృశ్య ప్రపంచము నశించక తప్పదు. శ్మశానంలో నివసించడం అంటే ఏమనుకుంటున్నావు? సమస్త జగాలు లయమైపోయినప్పటికీ ఆయన నిత్య సత్య స్వరూపుడై లీలావిహారంగా సంచరిస్తున్నాడన్న సంగతిని గ్రహించి ఇక నోరుని అదుపులో పెట్టుకో చాలు అని చెప్పి చెప్పడంతో ఆ ముదుసలి బ్రహ్మచారి శివునిగా మారి, ఓ దేవి, నేను నీ భక్తికి మెచ్చాను, నీ అభీష్టం ప్రకారమే మన పెళ్లి జరుగుతుందని చెప్పి పలుకుతాడు. ఇక పార్వతీదేవి సంతోషానికి హద్దుల్లేవు. కానీ తమ పెళ్లికి అభ్యంతరం వ్యక్తం చేస్తున్నది తన తల్లి మాత్రమే అన్న సంగతి గుర్తుకొచ్చి బాధపడుతుంది. ఇక శివుడు సప్తర్షుల్ని పిలుస్తాడు. ఓ సప్తర్షులారా, మీరు వెళ్లి పార్వతీదేవి తల్లిదండ్రులతోటి పెళ్లి విషయం గురించి ప్రస్తావించమని చెప్తాడు. ఆకాశ మార్గంలో వచ్చిన సప్తర్షులను చూసిన హిమవంతుడు వారిని సాదరంగా ఆహ్వానించి తమరు వచ్చిన కారణం ఏమిటో తెలియచేయండి అని ఎంతో వినయంగా అడుగుతాడు. అప్పుడు సప్తర్షులు, చంద్రమౌళీశ్వరుడు పరమయోగీంద్రులకు వరప్రదాత అయిన శంకరుడికి నీ కూతుర్నిచ్చి వివాహం చేయమని అడగడానికి వచ్చాం మేమని చెప్పి చెప్తారు. అది విన్న హిమవంతుడు చాలా సంతోషంతో తన ఆనతిని తెలియజేస్తాడు, అంటే తన అంగీకారాన్ని తెలియజేస్తాడు. ఇక శివపార్వతుల పెళ్లి ప్రయత్నాలు మొదలవుతాయి. హిమవంతుడు గర్గ మహామునిని సగౌరవంగా పిలిపించి తారాబలము చంద్రబలాన్ని చూసి లగ్నాన్ని నిర్ణయించమని చెప్పగా జామిత్ర శుద్ధిగల వృశ్చిక లగ్న పుష్కరాంశంలో మాఘశుద్ధ ఏకాదశి తెల్లవారుజామున పెండ్లి ముహూర్తాన్ని నిర్ణయిస్తారు. ఈ విధంగా లగ్నపత్రికను వ్రాయించిన హిమవంతుడు గర్గమహామునికి ఇచ్చి మైనాకుని పిలిపించి దానిని శివునికి ఇవ్వమని ఆదేశిస్తాడు. హిమవంతుని ఆదేశం మేరకు వారు ఆ లగ్నపత్రికతోటి శివుని సన్నిధికి చేరగా శివుడు వారిని ఎంతో ఆదరంగా ఆహ్వానిస్తాడు. వారిని పట్టు పీతాంబరాలతోటి మణిఖచిత సువర్ణ ఆభరణాలు ఇచ్చి సత్కరిస్తాడు. అనంతరము శివుడు వాయుదేవుడితోటి నారదుడిని పిలుచుకురమ్మని చెప్పి చెప్తాడు. పరుగు పరుగున వచ్చిన నారదుడితోటి పార్వతీదేవితోటి తన కళ్యాణం గురించి 14 లోకాలలో ప్రకటించి అందరినీ బంధుమిత్ర సపరివార సమేతంగా రావాల్సిందంటూ ఆహ్వానించవలసిందిగా శివుడు తెలియజేస్తాడు. పరమశివుని యొక్క ఆజ్ఞ ప్రకారమే నారద మహర్షి సకల లోకవాసులను ఆహ్వానిస్తాడు. ఇక హిమవంతుని రాజ్యము పెళ్లి కళతోటి మెరిసిపోతూ ఉంటుంది. మేలిమి బంగారు తోరణాలు దగదగా మెరిసిపోతూ ఉంటాయి. ముత్తైదువులు పునుగు, జవ్వాది, కస్తూరి, పచ్చకర్పూరం వంటి పరిమళ ద్రవ్యాలను పన్నీటితో కలిపి అన్ని వైపులా చల్లుతారు. గరుడు పచ్చలు, ఆణిముత్యాలు, కెంపులతోటి రంగురంగుల ముగ్గులు తీర్చిదిద్దుతారు. శుభముహూర్తం దగ్గర పడుతున్న కొద్దీ ముత్తైదువులు పెండ్లి పనులను మరింత ముమ్మరం చేస్తారు. వివాహానికి కావలసిన సకల వస్తువులను, పదార్థాలను హిమవంతుడు తెప్పిస్తాడు. యాజ్ఞికానికి కావలసిన ద్రవ్యాలన్నీ సమకూరుస్తారు. చలువ పందిరి అత్యంత విశాలంగా సుందరంగా తీర్చిదిద్దుతారు. ఆ పందిరికి అలంకారంగా లక్ష్మీప్రదాలైన అరటి స్తంభాలు, మామిడి తోరణాలు, గుమగుమలాడే పూలదండలతోటి అలంకరిస్తారు. బ్రహ్మ, విష్ణువు మొదలైన సమస్త దేవతలకు విడివిడిగా అతిథి గృహాలు ఏర్పాటు చేస్తారు. ముత్తైదువులందరూ కలిసి పార్వతీదేవికి మంగళ స్నానం చేయించి సాంబ్రాణి ధూపంతో తలకి ఆర్చి తల దువ్వి జడవేసి తెల్లని పట్టు చీరను కట్టుకోమంటారు. ఆ సువాసనలు సువాసనలు వెదజల్లే పువ్వుల మాలలను ఆమె జడలో తురుముతారు. నుదుట తిలకాన్ని దిద్దుతారు. కలువరేకుల వంటి పార్వతీదేవి కన్నులకు కాటుకును తీర్చిదిద్దుతారు. ఇదిలా ఉండగా లక్ష్మీ సరస్వతులు, సప్తమాతృకలు, శచీదేవి, అరుంధతి మున్నగు దేవేరులు, మునికాంతలు, సప్తర్షులు, దేవమునులు, దేవతలు, గరుడ గంధర్వాది సకల లోకజనులు ఈశ్వరుని పెళ్లి కొడుకుని చేస్తారు. అనంతరము శివభగవానుడు నంది ఆదిగా గల గణాలను తన వెంట పెట్టుకుని హిమాద్రి వైపు పురోగమించవలసిందిగా ఆదేశించగా స్వామి ఆదేశానుసారము వీరభద్రాది అసంఖ్యాక గణాలు భూతగణాలతోటి ముందుకు సాగుతాయి. ఇక పరమశివుడు ప్రమద గణాలు గుర్తుపట్టలేనంతగా శృంగారమూర్తిగా భాసిల్లుతాడు. ఆయన మెడలో ఉన్న నాగాభరణాలు మణిహారాలవుతాయి. విభూది అలుముకున్న సర్వాంగాలు పరిమళ భరితమైన హరిచందనమైన పూతతో భాసిస్తాయి. పులుతోలు పట్టు వస్త్రమవుతుంది. శివుని జటాజూటము బంగారు రత్న కిరీటమై మెరుస్తుంది. చంద్రుడు సిగలో పువ్వు వలె మెరుస్తాడు. త్రిశూలము బంగారు బెత్తమైంది. చేతిలోని పుర్రె చటుక్కున మాయమైంది. దాని స్థానంలో పారిజాత పుష్పం ప్రత్యక్షమవుతుంది.
శివుడు ఈ విధంగా సర్వాంగ సుందరంగా సర్వ అలంకారాలతోటి భూషితుడుగా ఉండడం చూసిన నారదుడికి చటుకున ఒక ఆలోచన వస్తుంది. ఈ సుందరమైన దృశ్యాన్ని మేనకకి చూపిస్తే ఆమె మనసు మారుతుందేమో, ఆమె మనసులో ఉన్న ఆందోళన తగ్గుతుందేమో కదా అని ఆలోచిస్తాడు. వెంటనే మేనక దగ్గరకు చేరుకున్న నారదుడు మేనకతోటి నీకు కాబోయే అల్లుణ్ణి చూపిస్తాను అని చెప్పి దివ్య దృష్టిని ప్రసాదిస్తాడు. పరమ ఆనందంతో మేనక శివుణ్ణి చూడగా మేనకకి మూర్ఛ వచ్చినంత పని అవుతుంది. మళ్లీ మామూలే. శివుడు పులి చర్మాన్ని ధరించి పుర్రెల మాలతోటి భస్మాన్ని ధరించిన శివుడుగా భీకరంగా కనబడతాడు. మేనక ముఖ కవళికలను కనిపెట్టిన నారదుడు సంగతి గ్రహించి నారదుడు మళ్లీ వెళ్లి శివుణ్ణి ప్రార్థించి మేనక పట్ల ప్రసన్నుడవ్వు అని చెప్పని వేడుకుంటాడు. అప్పుడు పరమశివుడు తన సుందరమైన రూపంతో మేనకకి దర్శనమిస్తాడు. సుందరమైన శివుని రూపం చూడగానే మేనక ఎంతో సంతోషిస్తుంది. తన తప్పును క్షమించమని వేడుకుంటుంది. తన అదృష్టానికి పొంగిపోతుంది. తన అల్లుడు ఎంత గొప్పవాడో తెలుసుకుంటుంది. ఇక అత్తవారింటికి వస్తున్న శివుడికి సూర్యుడు తెల్లటి ముత్యాలు గొడుగు పడతాడు. చంద్రుడు వింజామరలు వీస్తాడు. ముందు భాగంలో అష్టసిద్ధులు నృత్యం చేస్తూ ఉంటారు. గంగా యమునులు పన్నీటిని చిలకరిస్తారు. బ్రహ్మ, విష్ణు, ఇంద్రాది దేవతలు భార్యా సమేతులై శివునికి ఇరువైపులా తమ తమ వాహనాలపై వస్తూ జయ జయధ్వానాలు చేస్తారు. మునీశ్వర్లు, యోగి పుంగవులు శివ పంచాక్షరిని పఠిస్తూ ఉంటారు. విశ్వావసు, ఆహాహూహు వంటి గంధర్వులు శివభక్తి గేయాలను పాడుతూ ఉండగా రంభాది అప్సరసలు నృత్యాలు చేస్తూ ఉంటారు. వీణా వేణు మృదంగనాదాలు చెవులకు ఇంపుగా వినబడుతుండగా ప్రమదగణము శంఖధ్వనులు చేస్తారు. వీరితో పాటు సమస్త నదీ నదాలు, సాగరాలు వివాహ మహోత్సవంలో పాల్గొనడానికి తరలివస్తాయి. ఇలా శివుడు వస్తూ ఉండగా హిమవంతుడు ఉయ్యాల వారికి ఎదురేగి స్వాగత వచనాలు పలుకుతాడు. హిమవంతుని వెంట వేదాచల, గరుడాచల, నారాయణాచల, భద్రాచల, వింధ్యాచల, సహ్యాద్రిచలాదులు అందరూ వస్తారు. అందరినీ సగౌరవంగా ఆహ్వానించిన హిమవంతుడు మధురమైన ఆహార పానీయాలతోటి అందరినీ తృప్తిపరిచి వారి వారిని ప్రత్యేక విడిది గృహాలలో విడిది చేయిస్తాడు. హిమవంతుని రాజ్యంలోని ప్రజలంతా శివుని సౌందర్యాన్ని చూసి ముగ్ధులై పార్వతీ పరమేశ్వర్లు ఈడు జోడు చాలా చక్కగా కుదిరిందని చెప్పుకోసాగారు. ఆ రోజు రాత్రి పార్వతీదేవి ముత్తైదువులందరూ వెంటరాగా తమ ఇంటి ఆచారం ప్రకారము అంబికాదేవి ఆలయానికేగి ఆ జగన్మాతను పూజిస్తుంది. తెల్లవారడంతో పెండ్లి ముహూర్తం సమీపిస్తుంది. దేవతా సార్వభౌములు, దేవతలు, దేవమునులు, దిక్పాలకులు శివుని వెంటరాగా వీరికి ముందు భాగంలో లక్ష్మీ, సరస్వతి, శచీదేవి, సప్తర్షుల భార్యలు నడుస్తూ ఉండగా శివుడు కళ్యాణ వేదికకు చేరుకుంటాడు. శివుడికి బ్రహ్మ పౌరోహిత్యాన్ని వహిస్తాడు. ఇక బ్రహ్మ, గర్గమునీంద్రుడు మంత్రాలను పఠిస్తారు. కన్యాదాన సంకల్పం చదివి శివునికి రక్షాబంధనం కట్టి ఇంకొక యజ్ఞోపవీతాన్ని తొడిగిస్తారు. బంగారు పళ్ళెంలో శివుని పాదపద్మాలను మేనకా హిమవంతులు పన్నీటి జలాలతో కడిగి ఆ పవిత్రమైన జలాన్ని తమ తలలపై సంప్రోక్షించుకుంటారు. శుభముహూర్తం సమీపించగానే వెంటనే పార్వతీ పరమేశ్వరులను బంగారు పెండ్లిపీటలపై కూర్చోబెట్టి వధూవరుల మధ్య ఒక తెరను అడ్డంగా పెడతారు. ఇరువైపులా పురోహితులు ఉభయ వంశాల గౌరవాలను కొనియాడుతూ ప్రవరలను చదువుతారు. ఇక మేనకా హిమవంతులు పార్వతీదేవి కుడి చేతిని శివుని కుడి చేతిలో పెట్టి, పరమేశ్వర, మా గారాల పుత్రికను నీ అధీనం చేస్తున్నాము, ఈమెని అర్ధాంగిగా స్వీకరించి గార్హస్థ్య ధర్మాన్ని పాటించు అని పలుకుతారు. అప్పుడు అక్కడున్న వారంతా కూడా ఆ దృశ్యాన్ని చూసి ఎంతో సంతోషభరితులవుతారు. తెరమాటునున్న పార్వతీదేవిని చూసేందుకు అందరూ ఉత్సాహం ప్రదర్శిస్తుండగా ఆ సంగతి గ్రహించిన గర్గ మహామునీంద్రుడు బ్రహ్మ ఆనతతోటి తెరని ఓ పక్కకు తొలగించి అందరికీ పరమేశ్వరి దర్శనాన్ని కలిగిస్తాడు. అప్పుడు శివుడు పార్వతీదేవి శిరస్సుపై జీలకర్ర బెల్లాన్ని ఉంచుతాడు. అనంతరము పార్వతీదేవి శివుని శిరస్సుపై జీలకర్ర బెల్లాన్ని ఉంచుతుంది. అనంతరము శివుడు పార్వతీదేవికి మంగళసూత్రాన్ని కడతాడు. తర్వాత ఒకరిపై ఒకరు ముత్యాల తలంబ్రాలను పోసుకుంటారు. ఈ అద్భుతమైన దృశ్యము సకల లోకవాసులను ఆనంద పరవశం చేస్తుంది. అనంతరము పురోహితులు వధూవరుల చేత అగ్ని కార్యము, స్థాళీపాక సదస్యమును జరిపిస్తారు. హిమవంతుడు పెళ్లికి వచ్చిన వారందరికీ పంచభక్ష పరమాన్నాలు, మధుర పానీయాలను వడ్డించి పరిమళ ద్రవ్యాలతో కూడిన చందన తాంబూలాలను దక్షిణతో సమర్పిస్తాడు. అనంతరము ప్రదోష సమయములో పార్వతీ పరమేశ్వరుని ఒక చోట కూర్చోబెట్టి ముత్తైదువులందరూ కూడా పూబంతులాట ఆడిస్తారు. ఆ బంతాట అక్కడున్న వారందరినీ ఉత్సాహాన్ని పరవశుల్ని చేస్తుంది. అనంతరము పార్వతీదేవి తన తల్లిదండ్రులు, స్నేహితులను వదిలి వారి మధ్య సెలవు తీసుకుని మహాదేవుని సన్నిధికి వస్తుంది. ఇలా ఆది దంపతులు కైలాసగిరిపై కాపురముంటూ సకల భక్తజన కోటిని తమ కరుణార్థ హృదయాలతో కరుణించి పాలిస్తూ ఉంటారు. ఇదండి ఆ ఆది దంపతుల కళ్యాణ విశేషము. అసలు ఈ పార్వతీ కళ్యాణం వినడమే మనం ఎన్నో జన్మల్లో చేసుకున్న పుణ్యము. ఇంతటి అద్భుతమైన పార్వతీ కళ్యాణము మన జీవితాలలో శుభాలను కలుగజేస్తుంది. ఇది విన్నవారందరికీ సకల శుభాలు కలుగుతాయి.